రావులపాలెంలోని శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులతో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ షెడ్యూల్ కులాల రిజర్వేషన్లకు అనుకూలంగా జగన్ ఎంపీగా ఉన్న సమయంలో జగన్ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారన్నారు. వైకాపా పార్టీ పెట్టిన తర్వాత ప్లీనరీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంటామని తీర్మానం చేశారన్నారు. వర్గీకరణకు అనుకూలంగా ఉంటానని మాదిగలంతా గడిచిన ఎన్నికల్లో వైకాపాకు ఓటు వేసి గెలిపిస్తే ఐదేళ్ల కాలంలో ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా చర్యలు తీసుకోలేదన్నారు. అసెంబ్లీ నుంచి కేంద్రానికి తీర్మానం చేసి పంపలేదని ఢిల్లీ వెళ్లి ప్రధాని, మంత్రులను కలిసి వస్తున్నారే తప్ప వర్గీకరణ గురించి మాట్లాడిన దాఖలాలే లేవన్నారు.
నిజంగా దురదృష్టవశాత్తు ఆయన ప్రమాదంలో, హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. కానీ ఆయన గనక జీవించి ఉంటే, ముఖ్యమంత్రిగా కొనసాగితే కేంద్రం మీద ఒత్తిడి పెట్టి వర్గీకరణ ఆయన ఏనాడో అమలు చేయించేవాడు. ఆయన అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడని, ఇచ్చిన మాట తప్పడని ఆయనకున్నంత పేరు మరొకరికి లేదు తెలుగు రాష్ట్రంలో. ఆయన అంటే మేము గౌరవిస్తున్నాం. తను ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక ప్రతిపక్ష నాయకుడుగానే కాకుండా పార్లమెంటు సభ్యుడిగా ఉన్న రోజుల నుంచి తొంభై ఆరు మొదలుకొని రెండు వేల తొమ్మిది గౌరవ వైఎస్ రాజశేఖర్ గారు మరణించేంత వరకు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి వర్గీకరణకు అనుకూలంగా తను చేయాల్సినన్ని చేశాడు. అంతిమంగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ చేయలేదు, కానీ తను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాడు. అందుకు ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చట్టరూపం దాల్చున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సమర్థించారు. చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని సుప్రీంకోర్టులో రద్దు చేస్తే తిరిగి నిలబెట్టడం కోసం అసెంబ్లీలో తీర్మానం చేశారు, కేంద్రానికి పంపాడు. కేంద్రం వద్ద సమస్య పెండింగ్లో ఉంటే గౌరవ ప్రధానమంత్రి ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి ఒకటికి నాలుగు సార్లు అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్రం మీద ఒత్తిడి పెంచాడు.
కేంద్ర ప్రభుత్వం ఆ ఒత్తిడికి తొలగి ఉషా మెహ్రా కమిషన్ వేసింది. కమిషన్ రిపోర్టు వర్గీకరణకు అనుకూలంగా వచ్చినాక పదే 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 కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ త్వరగా పరిష్కరించాలని చెప్పి లేఖల మీద లేఖ రాశాడు. అందరినీ కలిసి మాట్లాడుతూ కూడా వచ్చేశాడు. లేఖల మీద లేఖ రాశాడు, అందరినీ కలిసి మాట్లాడుతూ కూడా వచ్చేశాడు. దురదృష్టవశాత్తు అక్కడ మా సోదర వర్గానికి ఉండబడే పలుకుబడి వల్ల వర్గీకరణ జరగలేదు. కానీ తను చేయాల్సిన కర్తవ్యాన్ని మాత్రం వర్గీకరణకు అనుకూలంగా నిజాయితీగా నిర్వర్తించాడు. రెండోసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొదటిసారి శ్రీమతి సోనియా గాంధీ గారికి కృతజ్ఞత చెప్పడానికి వెళ్ళిన సమయంలో కూడా కృతజ్ఞత చెప్పడానికి వెళ్ళిన సమయంలో కూడా ఎస్సీ వర్గీకరణ త్వరగా జరగాలమ్మా అని చెప్పి తను కోరి వచ్చేశాడు. అందువల్ల ఆయన హయాంలో వర్గీకరణ జరగకపోయినా ఆయన మాట నిలబెట్టుకోవడానికి తన శక్తి మేరకు పనిచేసిండు అనే ఒక గౌరవం ఆయన పట్ల మాదిగలకు ఉన్నది, ఆయన పట్ల మాదిగలకు ఉన్నది. కానీ స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి కొడుకుగా రాజకీయాల్లో ఉన్న ప్రస్తుతం వై వైఎస్ఆర్సీపీకి నాయకత్వం వహిస్తూ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండబడే జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర్ గారిలో ఉన్న లక్షణాల్లో గొప్ప లక్షణాలు, మాట ఇస్తే తప్పడు అని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడనే ఒక గొప్ప లక్షణాలు రాజశేఖర్ గారు ఉంటే, రాజశేఖర్ గారు కొడుకుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణాలు ఏవి లేవనే విషయం స్పష్టంగా ఆయన పాలనలో రుజువు అవుతుంది. అందుకు అందుకు సాక్ష్యంగా షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కడప ఎంపీగా ఉన్నప్పుడు ఆనాడు యూపీఏ ప్రభుత్వానికి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి లేఖ రాశారు. షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాశారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అప్పుడు వీరప్ప మొయిలీ గారికి నేను వినతి పత్రం ఇచ్చే రోజు నా లెటర్ ప్యాడ్ మీద ఇస్తున్న వినతి పత్రం మీద కడప ఎంపీగా ఉన్న జగన్ రెడ్డి గారు సంతకం పెట్టి, అనంతపూర్ ఎంపీ వెంకట్రామరెడ్డి గారితో కూడా సంతకం పెట్టించి మేము ముగ్గురం కలిసి ఆ రోజు న్యాయశాఖ మంత్రికి ఇచ్చాము.
కాంగ్రెస్కు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత మొదటి ప్లీనరీ సమావేశాలు కడప జిల్లాలోని స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి సమాధి సాక్షిగా ఇడుపులపాయలో జరిగినప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు కట్టుబడి ఉంటామని చెప్పి అందులో తీర్మానం చేశాడు. మేము వర్గీకరణకు అనుకూలంగా ఉంటాడు కదా అని చెప్పి మా మాదిగలు కూడా విశ్వసించి మొన్నటి ఎన్నికల్లో జగన్ రెడ్డి గారికి ఆయనకు ఓట్లేశారు. దురదృష్టవశాత్తు షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఇప్పుడు ఐదేళ్లు దగ్గరకు వచ్చింది, కానీ ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా ఒక చర్య చేపట్టలేదు. ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీ తీర్మానం చేసి పంపలేదు. పదే పదే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే, హోంశాఖ మంత్రి అమిత్ షా గారి నుంచి మొదలుకుంటే, సంబంధిత ఆంధ్రప్రదేశ్కి అవసరమైన సంబంధిత మంత్రులందరినీ కలిసి వస్తున్నాడు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రానికి విజ్ఞప్తి చేయలేదు. అంతేకాకుండా కనీసం ఈ ఐదేళ్లలో షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద కనీసం మాట్లాడదాం, మీకు మీరు మా సహకారం గతంలో కోరిండ్రు, మేము కూడా మీకు సహకారం అందించాం, ఇట్లాంటప్పుడు.